మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీకి రెండు కండ్లుగా చెప్పుకునే ఎన్టీఆర్, నాగేశ్వరరావు లాంటి స్టార్ హీరోలు తెలుగు సినిమా స్థాయిని అమాంతం పెంచారనే చెప్పాలి. ఇక ఇలాంటి క్రమంలోనే వీళ్లు చేసిన ప్రతి సినిమా కూడా ఇండస్ట్రీలో సూపర్ డూపర్ సక్సెస్ ని సాధిస్తూ ముందుకు కదిలారు. అలాగే వీళ్ల నట వారసులు కూడా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. ఇక నాగేశ్వరరావు, నాగార్జున సినిమాలు చేస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఆయన కొడుకుగా వచ్చిన Naga Chaitanya కూడా ప్రస్తుతం ఇండస్ట్రీలో స్టార్ హీరో రేసులో ముందుకు కొనసాగుతున్నడనే చెప్పాలి. ఇక ప్రస్తుతం Chandu Mondeti డైరెక్షన్ లో చేస్తున్న Tandel సినిమా కేరళలో జరిగిన ఒక ఒరిజినల్ స్టోరీ ఆధారంగా తీసుకుని ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమా మీద బజ్ పెంచే దానికి దర్శకుడు Chandu Mondeti చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ సినిమాలో బాలీవుడ్ దిగ్గజ నటుడు ఆయన Sanjay Dutt ను కూడా ఇన్వాల్వ్ చేయాలని చూస్తున్నారు. ఇక ఇది ఇలా పాటు ఇమ్రాన్ హష్మీని కూడా ఈ సినిమాలో ఒక కీలక పాత్రలో తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇమ్రాన్ హష్మీ ఇప్పటికే పవన్ కళ్యాణ్ తో చేస్తున్న ఓజీ సినిమాలో విలన్ పాత్రను పోషిస్తూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను క్రియేట్ చేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక అందులో భాగంగానే ఇప్పుడు కూడా ఈ Tandel సినిమాలో ఒక కీలకమైన పాత్రలో నటించి పాన్ ఇండియాలో తన సత్తా చాటుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే ఓజీ నటుడు అయిన ఇమ్రాన్ హష్మీ Tandel సినిమాకి ఎంతవరకు హెల్ప్ చేస్తారనేది కూడా తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.